To I have Kakinada Municipal Corporation, Health Officer Kakinada Municipal Corporation, then planning officers. So we have full team of Kakinada Municipal Corporation here. Kakinada as such municipality there is a very distinct identity that smart city కింద మన స్టేట్లో డెవలప్ అయిన 4 సిటీస్లో ఆర్ మన స్టేట్లో ఇన్వెస్ట్ చేసిన 4 సిటీస్లో this is one of those. అంటే ఈ సిటీలో ప్రస్ఫుటంగా డిఫరెన్స్ కనపడుతూ 2014-15 ముందు, 2019-20 తర్వాత అన్నట్లు మాట్లాడగలిగే సిటీస్లో Kakinada is one of it. Am I right? So I think everyone will accept. Having said that, అంటే అది మనం ఇన్వెస్ట్ చేసాము, దానికి సంబంధించి డెవలప్మెంట్ చేయగలిగిన చోట పెట్టిన సిటీ is something where కంటిన్యూస్గా మెయింటైన్ చేయకపోతే మనం 100 కోట్లు పెట్టి ఒక పార్క్ డెవలప్ చేసినా 2 ఏళ్లలో అది పాడైపోయే స్థితికి వస్తుంది. సో మనం కూడా కొన్ని ఎగ్జాంపుల్స్ చూస్తున్నాం ఇక్కడ. సో రకరకాల కారణాల వల్ల కొన్ని ప్రాజెక్ట్స్ అనుకున్న విధంగా ముందుకు వెళ్ళకపోవటం వల్ల అండ్ కొన్ని ప్రాజెక్ట్స్లో అనుకున్నంత విధంగా ఇన్కమ్ రాకపోవటం వల్ల ఒరిజినల్గా ఏదైతే స్మార్ట్ సిటీలో విజువలైజ్ చేసుకున్నాం అంటే ఆ రోజు ఒక 1000 కోట్లు మనం ఖర్చు పెడితే సిటీలో ఆ 1000 కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఆ ప్రాజెక్ట్స్ నుంచి వచ్చే రెవెన్యూతో ఆ మెయింటైన్ చేయగలగాలి ఆ 1000 కోట్లకు సంబంధించిన ఆస్తులు అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసింది. ఆ 1000 కోట్లలో కొంత మనీ ఇంకా మనం ఖర్చు పెట్టలేకపోవటం రకరకాల కారణాల వల్ల, ప్రాజెక్ట్స్ కంప్లీట్ అవ్వలేకపోవడం. ఫర్ ఎగ్జాంపుల్ కన్వెన్షన్ సెంటర్ ఉంది, బ్యూటిఫుల్ బిల్డింగ్, బట్ దాంట్లో మేజర్గా రెవెన్యూ వచ్చే కాంపోనెంట్ మనకి డబ్బులు ఇవ్వాల్సినంత అంటే మనకి సంపాదించి పెట్టాల్సినంత రావట్లేదు మున్సిపాలిటీకి. సో అలాగా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్తో కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ అన్ఫార్చునేట్లీ అంటే చూడ్డానికి గ్రీనరీ అంతా బాగున్నప్పటికీ బేసిక్ బ్యాలెన్స్ షీట్ అంటే రెవెన్యూ ఇన్కమ్ అంటే ఎంత వస్తుంది, మనకి ఎంత ఖర్చు ఉంటుంది, ఒకవేళ సిటీని ఇంకొంచెం ఇంకొక స్థాయికి తీసుకెళ్ళాలంటే ఎంత ఖర్చు పెట్టాలని ఆలోచిస్తే చాలా వ్యత్యాసం కనపడుతుంది. ఇవాళ special officer I just wanted to understand అంటే ఎక్కడెక్కడ మనం కొంత క్విక్గా మనం ఏదన్నా మార్పులు చూపించాలి, మనకున్న ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకొని సిటీలో ముందుకొచ్చి వాళ్ళు ఏదైనా హెల్ప్ చేయగలిగే వాళ్ళు ఉన్న మంచి ఏమంటుందండి అలవాటు హ్యాబిట్ ఉన్న ఊర్లో అలాంటి వాళ్ళ హెల్ప్ని సేవల్ని వినియోగించుకోవాలనే ఉద్దేశంతో కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ వైపు నుంచి ఒక 2-3 ఇనిషియేటివ్స్ నెక్స్ట్ 3 మంత్స్లో మనం ప్లాన్ చేసుకోవడం జరిగింది. దాంట్లో మొదటిది మీ అందరికీ తెలిసిందే. సో ఆల్మోస్ట్ 2015, 16, కొన్ని అయితే 2013 తర్వాత చాలా వరకు కొన్ని ప్రాపర్టీ ట్యాక్సెస్ కానీ, ఇలాగా అడ్వర్టైజింగ్ ఛార్జెస్ కానీ, తర్వాత ఇలాంటి ఛార్జెస్ ఏవి రివైజ్ చేయడం కానీ ఏవి చేయలేదు. సో అవి మళ్ళీ ఒకసారి మిగతా మిగిలిన మున్సిపాలిటీస్లో, అంటే మున్సిపల్ కార్పొరేషన్స్ స్టేట్లో ఉన్న వాటిని అంతటినీ చూసుకొని బెస్ట్ ఇన్ the market, అంటే వాళ్ళ అంటే మనం ఒకవేళ వాళ్ళకన్నా తక్కువ ఉంటే పెంచుకోవటం, లేదు ఆల్రెడీ మనది బాగానే ఉందంటే అలానే ఉంచడం. సో అలాంటి అసెస్మెంట్ ఒకటి చేయడం జరుగుతుంది. వీలైనంత వరకు నెక్స్ట్ 25th of November లోపు ఒక డ్రైవ్ పెట్టి మనకొచ్చే రెవెన్యూలో ఏవి మనం ఇంప్రూవ్ చేసుకోగలం, ఏవి మనం స్టేట్లో వన్ ఆఫ్ the best కింద ఉండగలం అనే ప్రయత్నం చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి ఆల్రెడీ ఇందాక ఒక డిస్కషన్ జరిగింది అండ్ కొంత క్లారిటీ వస్తుంది. నేను మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టి మీ ద్వారా కాకినాడ సిటీకి చెప్పడం జరుగుతుంది. That is point number one. Point number two, anyway we'll give a separate press note also. కొంత యాక్ట్ పరంగా టైట్గా ఒకసారి కొంచెం ప్లాన్ చేసుకొని చెప్తాను దాని గురించి కూడా మళ్ళీ. బట్ వేకెంట్ ల్యాండ్స్ ఎక్కువ ఉన్న ఏరియాస్లో, ఎస్పెషల్లీ కాకినాడలో మనకున్న నీటి మట్టం మరీ తక్కువ ఉండేసరికి చాలా వరకు డంపింగ్ యార్డ్స్ లాగా తయారైపోయి అండ్ చాలా వరకు వాటర్ ఉండి, ఇన్ఫ్యాక్ట్ ఆ ఏరియాలో ఇంకా కంప్లీట్గా ఏదన్నా ఒక యాంటీ సోషల్ యాక్టివిటీ జరిగితే అక్కడ జరిగే పరిస్థితి ఉంది. Lot of papers write every day. నేను ఎవ్రీ డే చాలామంది పేపర్స్ కూడా రాస్తుంటారు. వేకెంట్ ల్యాండ్స్ ఉంటే vacant land is as good as a dumping yard అయిపోయింది. అంటే దగ్గర ఒక 500 మీటర్స్లో డంపింగ్ యార్డ్ ఉంది, అది వాడకుండా పక్కన వేకెంట్ ల్యాండ్లో వేసే సంస్కృతి ఉంది మనకి ఇంకా. సో దీంట్లో వేకెంట్ ల్యాండ్లో ఉన్నది తీయాలన్నా, వేకెంట్ ల్యాండ్ని మెయింటైన్ చేయాలన్నా కూడా గవర్నమెంట్ ఆఫ్ అదే I mean Kakinada Municipal Corporation, it is not easy. ఒకసారి ఆలోచించండి, ఇన్ని వేకెంట్ ల్యాండ్స్ని 24/7 కాపలా కాచుకుంటూ వాటిలో చెత్త వేయకుండా మేనేజ్ చేయాలి అంటే at any cost it takes lot of effort, man power పెట్టాలి, మనీ పెట్టాలి. సో అండ్ అన్ఫార్చునేట్లీ కాకినాడలో not even 30% ఆ వేకెంట్ ల్యాండ్ ట్యాక్సెస్లో పేమెంట్స్ జరుగుతున్నాయి. And already vacant land taxes సంబంధించి ఒక డ్రైవ్ పెట్టడం జరిగింది. మనకు తెలిసి ఎవరు ఎంత పే చేయాలి, అరియర్స్ ఎంత ఉందో పెండింగ్ ఉంది. ఇది November 25th, next one month ఒక డెడ్ లైన్ పెట్టుకొని ఈ వన్ మంత్ లోపల అఫ్కోర్స్ యాక్ట్ ప్రకారం టూ నోటీస్ ఇవ్వాలంటే టూ నోటీస్ ఇస్తాం. ఇచ్చిన తర్వాత మాత్రం we will start taking action to resume that. అంటే గవర్నమెంట్ దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకునే ప్రక్రియ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అసెస్మెంట్ నెంబర్స్ క్యాన్సిల్ చేయడంతో మొదలుపెట్టి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని 22Aలో ఇంక్లూడ్ చేసుకునే ప్రక్రియ మొదలు పెట్టడం జరుగుతుంది. It is like a warning for all the land holders. నేను నిర్మోహమాటంగా చెప్తున్నాను, because of one vacant land ఆ ఏరియాలో ఉన్న మంచి హౌసెస్ ఏవైతే రెగ్యులర్గా ట్యాక్స్ కడుతున్నాయో, ఎవరైతే రెగ్యులర్గా వాళ్ళ సివిక్ డ్యూటీస్ అంటే చెత్త నీట్గా డిస్పోజ్ ఇవన్నీ చేస్తున్న ఫ్యామిలీస్ ఉన్నప్పటికీ ఒక్క వేకెంట్ ల్యాండ్ వల్ల కంప్లీట్ ఆ ఏరియా దోమలు రావడం కానీ, పందులు రావడం కానీ, కుక్కలు రావడం కానీ, మురుగునీరు నిలిచిపోవడం కానీ ఇంత బ్యాడ్ ప్రెసిడెన్స్ ఉంది ఇక్కడ. సో అందుకని please treat this as an ultimatum from Kakinada Municipal Corporation as special officer and collector నేను చెప్తున్నాను. ఇది నెక్స్ట్ వన్ మంత్లో if any vacant ల్యాండ్కి సంబంధించి ట్యాక్సేషన్ ఏవైతే అరియర్స్ ఉన్నాయో, అరియర్స్ ఎంత ఉంది, ఎవరు కట్టాలనేది కూడా నేను కాకినాడ కలెక్టరేట్ వెబ్సైట్లో పోస్ట్ చేయడం, మీకు మళ్ళీ ఆ లింక్ కూడా పంపించడం జరుగుతుంది. అండ్ ఆల్ సచివాలయాల్లో లిస్ట్ పేస్ట్ చేయడం జరుగుతుంది, పేరు, తర్వాత వాళ్ళకి ఎంత కట్టాలి, ఏ ఏ సైట్కి సంబంధించి కూడా. నెక్స్ట్ 3-4 డేస్లో అది ప్రింట్ చేయగలం కదా? నెక్స్ట్ 3-4 డేస్లో అది ప్రింట్ చేసి పెట్టడం జరుగుతుంది. By 25th I request everyone to please support so that ఆ వేకెంట్ ల్యాండ్ సంబంధించి ట్యాక్సేషన్ 100% కలెక్ట్ అయితే దాని క్లీనింగ్ సంబంధించి మనకు కొంత రిసోర్సెస్ వస్తాయి. It is for your own city. So otherwise we will have to start issuing notices. And ఏవైతే వేకెంట్ ల్యాండ్ సంబంధించి ఎవరు క్లెయిమ్ చేయకపోతే, ఇది మాదని చెప్పి ఎవరు క్లెయిమ్ చేయని పక్షంలో ఎందుకు అలా ఖాళీ పెట్టాలి? Government can take over. So government దానికి సంబంధించిన నోటీస్ ఇవ్వటం కానీ లీగల్గా ఎలా ముందుకెళ్ళాలో will start that action. And please note that we will start it from 25th of November. So దయచేసి ఆ డెడ్ లైన్ అందరూ గుర్తుపెట్టుకోవాలి. మీ ద్వారా చెప్పదలుచుకున్నాను. మూడవ ముఖ్య పాయింట్ ఈరోజు ఎస్పెషల్లీ ఫస్ట్ రెండు కొంత కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి వనరులు సమకూర్చుకోవడానికి పెట్టే ఎఫర్ట్ గురించి మాట్లాడడం. బట్ థర్డ్ వన్ is నేను ఇక్కడ అంటే లాస్ట్ 1.5 ఇయర్స్లో చూసింది ఏంటంటే ఒక గుడ్ సంస్కృతి ఏంటంటే ఒక కంపెనీస్ కానీ, ఎన్జిఓస్ కానీ, లేకపోతే ఏదైనా స్కూల్స్ కానీ, ఇన్స్టిట్యూషన్స్ కానీ ఒక సిఎస్ఆర్ కింద కావచ్చు, లేకపోతే వాళ్ళ కొందరికి వాళ్ళ సొంత ఇంట్రెస్ట్ బట్టి ఒక చిన్న ప్రాజెక్ట్స్ టేకప్ చేయటం, ఆ ప్రాజెక్ట్స్ని ఆధారంగా వాళ్ళు మార్కెటింగ్ చేయడం, ఇలాంటి గుడ్ హ్యాబిట్ ఉంది ఈ ఊర్లో. So for example All Is Well అనే ఒక గుడ్ ఎన్జిఓ ఉంది. So they have taken one waste land near the port and చక్కగా టెంకాయ చెట్లు ఏమంటారు దీన్ని, కొబ్బరి చెట్లు పెంచడం జరిగింది. So it was very nice. నేను వెళ్ళాను అక్కడికి. So they have done it with their own money. So అలాగే ఒక 5-6 విమెన్ ఒకటి ఉంది, ఏమంటారు దాన్ని, విమెన్ ఆవిడ భానుమతి గారు వస్తారు కదా.
All India Women's Cooperative Company sir.
Yeah, so they do lot of good work, lot of cleaning up చేస్తున్నారు వాళ్ళకి.
All India National.
సో అలాగా there are some NGOs who are interested in it. So మా వైపు నుంచి అంటే ఫ్రమ్ కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ మేము చేయాల్సి ఉండింది ముందే, but so what we're trying to do now is మాకు తెలిసి అంటే మా నాలెడ్జ్ ప్రకారం, I'm not saying ఇది ఫైనల్ అని కాదు, కానీ ఒక 9-10 పార్కుల్లో there are areas where people can invest and దాంట్లో సంపాదించుకునే అవకాశం కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక బోటింగ్ ఇక్కడ ఉంది, బోట్ క్లబ్లోన Boat club పార్క్లో it's a nice area for some boating activity. So నా దగ్గర కూడా ఒకళ్ళు ఇద్దరు వచ్చారు, కానీ సంభవం నేను I could not follow it up. So this time what we're trying to process ప్రకారం ఇంకా మళ్ళీ ఇలా వాళ్ళకి వీలున్నప్పుడు రావటం, మనకి వీలున్నప్పుడు వాళ్ళని మాట్లాడి ఇవన్నీ పెట్టుకోకుండా ఒక ప్రాసెస్ ప్రకారం all 9 parks, Vivekananda park, boat club park, Annamghati park, Santhacheruvu park, Janmabhoomi park, Suresh Nagar park, Gandhinagar park, 30th ward canal front park, ఎక్కడిది? యా, అమరావతి పార్క్. ఇలా 9. I anyway give official notification also press. చెప్పదలుచుకుంది అంటే ఈ 9 పార్క్స్లో ఎనీ రెసిడెన్షియల్ సొసైటీ కానీ, ఏదన్నా కంపెనీస్ కానీ, ఇన్స్టిట్యూషన్స్ కానీ, ఎన్జిఓస్ కానీ మేము దీన్ని మెయింటైన్ చేస్తాము. ఇది మెయింటైన్ ఖర్చు లో వస్తుంది, వాళ్ళు పెట్టుకోవాలనుకుంటే వెల్ అండ్ గుడ్. లేదు దాంట్లో అక్కడ ఏదైనా మేము ఓపెన్ జిమ్ పెట్టుకుంటాము, ఆ ఓపెన్ జిమ్కి ఒక 500 రూపాయలు 600 ఛార్జ్ చేస్తాము. లేదు ఒక డాగ్ పార్క్ అని కడతారు, ఇప్పుడు హైదరాబాద్లో చూసాను, డాగ్స్ కోసం స్పెసిఫిక్గా ఒక పార్క్ కడతారు, మంత్లీ మెంబర్షిప్ 500 అలా తీసుకుంటారు. లేదు దానికి కొంచెం ల్యాండ్ ఉంది, మెయిన్ రోడ్ మీద ఉంది, ఒక చిన్న కెఫే పెట్టుకుంటాం, ఆ కెఫే పెట్టుకొని ఆ వచ్చిన డబ్బులతో మున్సిపాలిటీ మెయింటెనెన్స్కి మేము వాడతాము. లేదు మెయిన్ రోడ్ కింద ఒక హోర్డింగ్ పెట్టుకుంటాం, ఆ హోర్డింగ్ పెట్టుకొని let's say for example some ex school, పెద్ద స్కూల్లో పెద్ద యూనివర్సిటీనే ఉంది ఈ ఊర్లో, నేను హోర్డింగ్ పెట్టుకుంటాను ఆ యూనివర్సిటీది, నేను ఆ వచ్చిన డబ్బులతో ఏమంటారు దీన్ని పార్క్ మెయింటైన్ చేస్తాను. Any idea we are okay. నేను స్పెసిఫిక్గా ఇలానే చేస్తే దాన్ని మెయింటైన్ చేయగలము అనేది నాకన్నా లాట్ ఆఫ్ టైమ్స్ మీ ఆర్గనైజేషన్స్కి, రెసిడెన్షియల్ వెల్ఫేర్ సొసైటీస్కి బెటర్ ఐడియాస్ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఆ ఊర్లో ఉంటున్నారు, అక్కడ ప్రదేశంలో ఉంటున్నారు, వాళ్ళకి అవసరం ఏంటో తెలుసు. సో అది మీకే వదిలేస్తున్నాం. సో ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటాం అనమాట. సో ఈ ఫస్ట్ స్టెప్ కింద ఈ 9 పార్క్స్లో ఎవరికైనా దీన్ని అడాప్ట్ చేసుకుంటే వాళ్ళు ఆ పార్క్స్ని దత్తత తీసుకొని వాటిని మేనేజ్ చేయడానికి కావాల్సిన వనరుల్ని సమకూర్చుకోవటానికి ఈ పని చేస్తే బాగుంటుందని మీరు మాకు ప్రపోజల్ ఇవ్వగలిగితే దాని సాధ్యాసాధ్యాలను చూసుకొని క్విక్గా నా లెవెల్లో నేను డెసిషన్ తీసుకోవటానికి నా దగ్గరికి మ్యాక్సిమం ఒక 15 డేస్ అంతేనా? అప్లికేషన్ ఇచ్చిన 15 డేస్ లోపు మేము అది చేయగలమా లేదా అనేది మీకు క్లారిటీ ఇచ్చి చెప్పగలం. సో ఈ లిస్టు తర్వాత ఈ యాక్టివిటీస్ అండ్ ఎనీవన్ దయచేసి ఒకవేళ డైరెక్ట్గా మున్సిపల్ కమిషనర్, అడిషనల్ కమిషనర్ గారికైనా ఇవ్వచ్చు, లేదా నాకైనా 1 o'clock on a week day at collectorate. So any time మీరు అలాంటి అప్లికేషన్ ఇస్తే నేను 15 రోజుల లోపల నేను మీకు రిప్లై ఇచ్చి ఒకవేళ మనం చేయగలిగితే మీరు అడిగింది అంటే, ఎందుకంటే కొన్నిసార్లు ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, సురేష్ నగర్ పార్క్ ఉంది, పెద్ద ground, land is in a beautiful residential location.
మెయింటైన్ చేస్తాం కానీ దాంట్లో ఒక లెట్స్ ఒక 10 సెంట్లలో మేము ఒక అపార్ట్మెంట్ కడతామని నేను ఒప్పుకోలేను. మీకు అర్థమైందని నేను చెప్పేది. సో not all activities, అంటే డబ్బులు రావడానికి ప్రపోజ్ చేసే ప్రతి యాక్టివిటీ గవర్నమెంట్ ఒప్పుకోలేకపోవచ్చు, కానీ ఇదే యాక్టివిటీ చేయండి, ఇలానే చేయండి అని చెప్పలేను నేను. ఎందుకంటే ఆ ఏరియా బట్టి, ఆ లొకాలిటీకి బట్టి ఏది సూట్ అవుతుందో ఆలోచించుకొని వాళ్ళకి ఉన్న ఇంట్రెస్ట్ బట్టి, కొందరికి కొన్ని యాక్టివిటీస్లో ఇంట్రెస్ట్ ఉండొచ్చు, శక్తి ఉండొచ్చు. సో వాళ్ళ స్ట్రెంగ్త్ బట్టి మీరు ప్రపోజ్ చేస్తే అది అవుతుందా లేదా, ఇంకేదైనా చేస్తే మేము వర్కౌట్ చేయగలమా అనేది నేను 15 రోజుల్లో చెప్పగలను. So that is a commitment from my side. So for now ఈ 9 పార్క్స్తో స్టార్ట్ చేస్తున్నాం. కానీ I know ఇంకా ఈ ఊర్లో చాలా పార్క్స్ అలా చిన్న చిన్న పార్క్స్ రెసిడెన్షియల్ ఏరియాస్ ఉన్నవి కొన్ని మెయింటెనెన్స్ లేక అలా ఆగిపోయి ఉన్నాయి. సో ఇవి కాకుండా ఇంకా ఏమన్నా పార్క్స్ ఆ కన్సర్న్ రెసిడెన్షియల్ సొసైటీస్ కానీ, అక్కడ ఉన్న ఏదన్నా స్కూల్స్ కానీ, ఇన్స్టిట్యూషన్స్ కానీ, ఏదన్నా ఆఫీసెస్ కానీ, కంపెనీస్ కానీ ఏమైనా ముందుకొచ్చి మేము ఈ పార్క్ అడాప్ట్ చేసుకుంటాం, మాకు ఈ సపోర్ట్ ఇవ్వండి అని వస్తే you're welcome. So ఈ 9 కాదు, ఇంకేవైనా కూడా అలా గవర్నమెంట్ ప్లేసెస్లో మేము డెవలప్ చేస్తాం, ఇక్కడ చెత్త ఉంది, లేకపోతే ఇక్కడ కొంచెం యాంటీ సోషల్ యాక్టివిటీ జరుగుతుంది, ఇది నేను మెయింటైన్ చేసుకొని మేము పబ్లిసిటీ చేసుకోగలం అనుకుంటే please feel free, please walk in and just give a application on a white paper, we're okay with that. So దాన్ని మీతో కాంటాక్ట్ చేసి 15 రోజుల లోపల మీకు రిజల్ట్ ఇచ్చే బాధ్యత నాది. అండ్ కాకినాడ మన సురేష్ నగర్ పార్క్లో మీ అందరికీ తెలిసిందే, ఒక ఏముంటుందని open indoor stadium, convertible stadium almost ఒక 60-70% కన్స్ట్రక్షన్ జరిగి సివిల్ స్ట్రక్చర్ అంతా నేను చూసాను, సివిల్ స్ట్రక్చర్ అంతా బాగానే ఉంటుంది. లోపల కొంత ఇంటీరియర్స్ వర్క్ నాకు 3 crores work pending ఉంది. If there is any interested institution, అంటే ఏదైనా యూనివర్సిటీస్ అవ్వచ్చు, కాలేజెస్ అవ్వచ్చు, లేదా కంపెనీస్ అవ్వచ్చు, దాని మీద ఇన్వెస్ట్ చేసి ఒక లాంగ్ టర్మ్ లీజ్ కింద దాన్ని లీజ్ తీసుకోవడానికి ముందుకు వచ్చినా కూడా we're ready to do it from Kakinada Municipal Corporation. ఇవన్నీ ఏంటంటే దీన్ని లీజ్కి టెండర్ ఇవ్వాలి, తర్వాత దీనికి ABCD కండిషన్లు పెట్టాలి, ఇవన్నీ నేను చెప్పదలుచుకోలేదు. ఇప్పుడు మనం అడుగుతున్నది ఏంటంటే ఇలా కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళకి సంబంధించిన ఆస్తులని డెవలప్ చేసుకోవటానికి ఇంట్రెస్టెడ్ పర్సన్స్ దగ్గర నుంచి ఇంట్రెస్ట్ తీసుకుంటుంది. అంటే ఇంట్రెస్ట్, ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటారు అనమాట. అంటే నాకు ఇంట్రెస్ట్ ఉంది దీన్ని నేను చేయటానికని, మీరు అది ఇస్తే దాన్ని బట్టి మన ఇద్దరం కూర్చొని దాన్ని ఎలా వర్కౌట్ చేయొచ్చు, మీకు దానికి సంబంధించిన సపోర్ట్ ఏం కావాలనేది కూర్చొని మాట్లాడడానికి ఒక ఫస్ట్ స్టెప్ కింద తీసుకోవాలి. సో ఇదే సురేష్ నగర్ పార్క్లో ఒకవేళ ఎవరైనా ముందుకు వస్తే ఫైన్, లేదంటే 75 lakhsతో ఒక స్విమ్మింగ్ పూల్ ఒకటి ప్లాన్ చేద్దాం అనుకున్నాం. Because Kakinada needs one good swimming pool. Lot of స్టూడెంట్స్కి స్విమ్మింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఓన్లీ ఒకటి డిఎస్ఏలో వాడుతున్నట్లున్నారు, they need a second swimming pool, అక్కడ ఒకటి ప్లాన్ చేస్తాం. సో ఇవి ఎవరన్నా ముందుకొచ్చి డెవలప్ చేయగలిగే ఒక లాంగ్ టర్మ్ లీజ్ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉందంటే please feel free, please send your application and we will ensure that that application will be done. And I will give my WhatsApp number also. Me